మహారాష్ట్రలోని విజృంభిస్తున్న గిలియన్ బార్ సిండ్రోమ్ తెలంగాణలో కలకలం రేపింది. సిద్దిపేట జిల్లాకు చెందిన ఓ మహిళలో ఈ సిండ్రోమ్ లక్షణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం ఆమె హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా రోగనిరోధక కలిగి ఉన్న వ్యక్తులకు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలుంటాయని వైద్యులు చెబుతున్నారు. అయితే ఇది అంటూ వ్యాధి కాదని నయం చేయవచ్చని వైద్యులు చెబుతున్నారు. మహారాష్ట్ర ప్రజలల్లో గులియన్ బారే సిండ్రోమ్ గుబులు రేపుతుంది. అరుదైన న్యూరాలజికల్ డిజార్డర్ అయిన జీబీఎస్ పూణేలో ఎక్కువ మందికి సోకుతున్నట్లు వైద్యులు ప్రకటించారు. ఇప్పటి వరకు వందల సంఖ్యలో దీని బాధితులు ఉండగా 50 మందిని వెంటిలేటర్పై ఉంచినట్లు సమాచారం. అంతేకాక గత వారంలో ఒకరు మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. చికిత్స ఎలా తీసుకోవాలో కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. పూణేలో గులియన్ బారే సిండ్రోమ్ బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుండగా ఆసుపత్రుల వైద్య బృందాలన్నీ అప్రమత్తమయ్యాయి. ఈ క్రమంలోనే వైద్య ఆరోగ్య శాఖకు ఈ విషయాలన్నీ వివరించి జిల్లా వ్యాప్తంగా చర్యలు తీసుకోవాలని సూచించింది. అలాగే ఈ వ్యాధి సోకిన వారికి ఇచ్చే ఇంజెక్షన్లు, మందుల నిల్వలను అన్ని ఆసుపత్రుల్లోనూ అంతకంతకు ఎక్కువ మోతాదులో ఉంచుతున్నారు. అసలు ఈ గులియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటో చూద్దాం. గులియన్ బారే సిండ్రోమ్ అనేది అరుదైన నాడి సంబంధిత వ్యాధి. ఇది శరీరంలోని రోగనిరోధక వ్యవస్థపై దాడి చేస్తుంది. ఈ వ్యాధి సోకిన వారందరిలోనూ నరాల బలహీనత, తిమ్మిర్లు, పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడతాయి. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, ముందుగా కండరాల నొప్పి మొదలవుతుంది. నడవడానికి, పనులు చేసుకోవడానికి కూడా కష్టమవుతుంది. అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. మాట్లాడడం, మింగడం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. అలాగే దృష్టి సమస్యలను కూడా ఎదుర్కొంటారు. జీబీఎస్ లక్షణాలు రోజులు లేదా కొన్ని వారాల పాటు అభివృద్ధి చెందుతాయి. లక్షణాలు కనిపించిన మొదటి 2 వారాలలోనే చాలామంది బలహీనతతో అత్యంత తీవ్రమైన దశకు చేరుకుంటారు. మూడో వారం నాటికి మరింత బలహీనత పడుతుంటారు. కాబట్టి ఇలాంటివి కనిపించినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.